హాయ్ అండి అందరికీ. ఈరోజు నా Recipe వచ్చేసి పూర్ణాలండి. ప్రతి శ్రావణ మాసం ప్రతి ఒక్కరు చేసుకునే పూర్ణాలు శ్రావణ శుక్రవారం రోజు అందరం చేసుకుంటాం కదండి. ఈ పూర్ణాలు నేను ఎలా చేస్తానో మీకు చూపించబోతున్నాను. ఇందుకోసం అయితే నేను ముందు రోజు మార్నింగే దోశ పిండి ఎలా చేసుకుంటామో అలా పప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. ఒక కప్పు మినపగుండ్లకి 2 కప్పులు బియ్యం సపరేట్ సపరేట్ అయితే నానబెట్టేసుకున్నాను. శుభ్రంగా కడిగి నానబెట్టేసుకొని నైట్ అయితే రుబ్బేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ రుబ్బుకోవాలి. బియ్యం సపరేటు, మినపగుండ్లు సపరేటు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. బియ్యాన్ని 2 సార్లు అయితే మిక్స్ చేసుకొని పట్టుకున్నాను. దోశ పిండికి అయితే కొంచెం పలచగా పట్టుకుంటాం కానీ దీన్ని పలచగా వద్దండి, కొంచెం గట్టిగానే పూర్ణాలు వేసేటప్పుడు పిండి కారకుండా ఉండాలి కదండి. అందుకోసం అయితే పిండిని అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ గట్టిగానే పట్టుకోవాలి దోశ పిండిని. ఇలా పట్టేసుకొని మొత్తం ఈ మినపగుండ్లను బియ్యం సపరేట్ పట్టాను కాబట్టి ఈ రెండు కలిసేలాగా మొత్తం పిండిని అయితే కలుపుకోవాలి. ఇలాగా బాగా మొత్తం కలిసేలాగా కలుపుకుంటే ఇలా పూర్ణం వేయడం వల్ల ఏంటంటే చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి పూర్ణాలు. ఈ పిండిని అయితే కలిపేసి నైట్ అంతా బయటే ఉంచేస్తాను. ఇలాగా ఉప్పు అయితే వేయను, పొద్దుటే వేస్తాను ఉప్పు. మన నైట్ 9 o'clock 10 o'clock రుబ్బేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేసుకుంటాం కాబట్టి పిండి ఎక్కువ ఏం పులవదు, సరిపోతుంది. ఈ పిండి ముద్ద కొంచెం పులిసింది చూసారా. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి కలుపుకొని మనకి ఎంత పిండి కావాలో అంత తర్వాత తీసుకొని పూర్ణాలు అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే పూర్ణాల కోసం అయితే నేను ఒక కప్పు పూర్ణాలు శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఒక 3 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. మనం తొందరగా కావాలంటే నైట్ నానబెట్టేసుకొని పొద్దుటే చేసుకోవచ్చండి, ఇంకా తొందరగా ఉడికిపోతుంది శనగపప్పు. ఇప్పుడైతే కుక్కర్లో అయితే ఉడకబెట్టుకున్నాను నేను. కుక్కర్లో పప్పు వేసేసి 2.5 కప్పులు నీళ్ళు వేసేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ అయితే పెట్టేశాను. 4 మినిట్స్ అయితే ఉంచాను. తర్వాత ఆవిరంతా పోయాక మూత తీసేసి ఈ పప్పునైతే ఇంకా నేను జల్లిబుట్టలో అయితే వేసేస్తున్నాను. జల్లిబుట్టలో వేసి పప్పును బాగా చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద పెట్టేస్తే తొందరగా చల్లారిపోతుంది. నేనైతే మెత్తగానే ఉడకబెట్టుకుంటానండి పప్పుని, అట్లయితేనే పూర్ణాలు బాగుంటాయి. ఈ శనగపప్పు మొత్తం ఆరిపోయాక ఇప్పుడు మళ్ళీ కుక్కర్లో వేసి మళ్ళీ ఒక గిన్నెలో వేసేసుకొని శనగపప్పు, ఇప్పుడు ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకొని రెండు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అంతా కరిగిపోయి నీరులాగా అయిపోతుంది. ఆ నీరంతా మళ్ళీ ఆవిరేంత వరకు కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని దగ్గరికి అయ్యేంత వరకు చేయాలండి. ఇలాగా మాడకుండా చూసుకోవాలండి.
ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం పాకంలాగా వస్తుంది ఈ పిండి, పూర్ణ పిండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి దగ్గరకు అయిపోయింది కదండి. ఇలాగ చేసేసుకోవాలి. ఇప్పుడు చల్లారాక మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. లేకపోతే ఇలాగా పప్పు పప్పుగా ఉంటుంది. మిక్సీ పట్టడం వల్ల ఏంటంటే మంచిగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు జార్లో వేసేసుకొని మెత్తగా అయితే ఇప్పుడు ఒక యాలక్కాయ వేసేసుకొని ఇంకా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఒక వాయి అయితే ఒక వాయి, లేకపోతే రెండు వాయిలాగానే వేసేసుకొని ఈ పప్పునైతే మొత్తం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. పట్టేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మనకి ఎంత సైజు ఉండలు కావాలంటే అంత. నేను కొంచెం బాగా పెద్దగా కాదు, బాగా చిన్నగా కాదు, మిడిల్ సైజులో అయితే ఉండలాగా చేసేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒకవేళ పిండి గట్టిగా ఉంటుంది, ఉండలు చక్కగా పలచగా కాకుండా చూసుకోవాలండి, లేకపోతే పూర్ణం కారిపోతుంది. ఇప్పుడైతే కారదు. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దోశ పిండి అయితే సగం తీసేసుకుని మళ్ళీ తర్వాత అంటే కలుపుకోవచ్చు. ఇప్పుడైతే సగం దాంట్లో కొంచెం ఉప్పు, 2 స్పూన్లు పంచదార అయితే మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ పిండిలో అయితే వేసేస్తున్నాను. ఉప్పు కూడా వేసేసాను. వేసేసి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందాక చేసుకున్న పూర్ణం తీసేసుకొని ఒక ఉండ వేసుకొని ఇలాగ మొత్తం దోశ పిండి పెట్టేలాగా తిప్పుకొని ఇప్పుడు పొయ్యి మీద అయితే కళాయి పెట్టుకొని నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కాక ఇలా ఒక్కొక్క పూర్ణం వేసుకోవాలండి. కళాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఒక 3 వేసాను. స్టవ్ని అయితే మళ్ళీ మిడిల్లో పెట్టుకోవాలి. ఇవైతే ఎమ్మటే కదిలించొద్దు, కొంచెం కాలాకే కదిలించాలి పూర్ణాలని. ఇలా పైన కొంచెం పిండిలాగా ఉందండి, అందుకే కొంచెం వేడి నూనె అయితే వేస్తున్నాను, తిప్పితే కారకుండా ఉంటుందని. కొంచెం నిండుగా నూనె, ఎక్కువ నూనె వేసుకున్నాం అనుకోండి పైన కూడా కాలిపోతుంది, అప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. ఇలాగ తిప్పేసుకున్నాను. తొందరగానే కాలిపోతాయండి. స్టవ్ ఫుల్ మీద పెడితే ఏంటంటే మాడిపోతాయి, అందుకే స్టవ్ నూనె కాగాక ఈ పూర్ణాలు వేసాక స్టవ్ని అయితే మిడిల్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలాగ అన్నీ వేసేసుకోవాలి. మనకి ఎన్ని పూర్ణాలైనా పిండి అన్నీ వేసేసుకోవాలి. ఎన్ని కళాయిలు ఎన్ని పడితే అన్ని వేసుకుంటున్నాను. ఇలా తిప్పేటప్పుడు కూడా జాగ్రత్తగా తిప్పుకోవాలండి పూర్ణాలు. చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ప్రాక్టీస్ మీద వస్తూ ఉంటాయండి. ఇలాగ తిప్పేసుకొని అన్ని పూర్ణాలు తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే చేతితోటి వేయడం రాని వాళ్ళు ఒక గుండ్రటి గంట తీసేసుకొని ఇలా పూర్ణాలు వేసుకొని పిండిని మొత్తం ఇలా కలిసేలాగా పూర్ణాన్ని పట్టేలాగా అనుకొని ఇలా ఈ గుండ్రటి గంటలోకి తీసుకొని కళాయిలో వేసేసుకోవడమే. నూనె వేడెక్కాక వేసుకొని అవన్నీ కాలేగా తిప్పుకోవాలి. ఇలా వేయడం రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్ పూర్ణాలు వేయడం రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా వేసుకోవచ్చు. మొత్తం ఆ పూర్ణానికి దోశ పిండి మొత్తం పట్టేలాగా తిప్పుకొని వేయడమే. చాలా సింపుల్ అండి. ఇలా కూడా ఇలా ఫాస్ట్ కూడా వేసేసుకోవచ్చు చేతితో కంటే. పూర్ణాలు ఒక లోపలి నుంచి ఏమన్నా పూర్ణపిండి బయటకు వచ్చింది అనుకోండి, నూనె అంతా నల్లగా అయిపోతుంది. నెక్స్ట్ పూర్ణాలు నెక్స్ట్ వైపు మొత్తం పూర్ణాలు నల్లగా అయిపోతూ ఉంటాయి. అందుకే జాగ్రత్తగా వేసుకోవాలి. చూసారా, అన్నీ కలిపిని ఇంకా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పూర్ణాలు నెయ్యితోటి కాంబినేషన్ తోటి తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా పూర్ణాలు పెట్టేసుకొని గుంట పెట్టేసుకొని నెయ్యి వేసుకొని తినేయడమే. వెరీ టేస్టీ పూర్ణాలండి. ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. అంతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ ఫాలో అవ్వండి. చూసారా తుంపితే ఎలా ఉందో పూర్ణం, వెరీ టేస్టీ అండి. ఓకే అండి.